అంటే పవన్ కళ్యాణ్ గారు మనం చూస్తే ఒక three months back, four months back అనుకుంటా మన్యం జిల్లాకి వెళ్ళారు.
అవును.
అల్లూరి సీతారామరాజు జిల్లాకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను గమనించి నేను ఈ రోడ్లు వేసి మీ దగ్గరికి వస్తాను అని చెప్పారు. ఆ రోడ్లు వేశారు. ఆ రోడ్లకు సంబంధించినటువంటి శంకుస్థాపనలో మరికొన్ని రోడ్లకు సంబంధించినటువంటి శంకుస్థాపన చేయటానికి ఈరోజు అక్కడికి వెళ్ళి ఆ శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్నారు.
Yeah
జనరల్గా అల్లూరి సీతారామ జిల్లా మన్యం జిల్లాకి వెళ్ళటానికి పొలిటీషియన్స్ భయపడతారు. ఎందుకంటే మావోయిస్టులు ప్రభావితమైనటువంటి ప్రాంతము, అంటే అక్కడ ఎప్పుడు ఎటువంటి సంఘటన ఎటువంటి సిచ్యువేషన్ జరుగుతుందో తెలియదు. గతంలో అనేక మంది మంత్రులను చంపివేసిన సంఘటనలు అక్కడ చోటు చేసుకున్నాయి.
ఎస్ అవును
దాంతో అక్కడికి వెళ్ళాలంటే ఎవరికైనా భయం. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం అక్కడికి ఇప్పటికి రెండుసార్లు వెళ్ళారు. రెండుసార్లు వెళ్ళి కారులో వెళ్ళా, అక్కడ కారులో వెళ్ళి అక్కడ ఆ గ్రామాల్లో ఆయన నడిచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో మమేకమయ్యి వాళ్ళతో కూర్చొని మాట్లాడేటువంటి పరిస్థితిని ఆయన అక్కడ తీసుకువెళ్తున్నాడు.
yes
ఇక్కడే మనం గమనించాల్సిన అంశం ఏంటంటే మన్యం జిల్లా పట్ల అంటే ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళ పట్ల ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి మమకారం ఉందని ఈరోజు కూడా మరోసారి మాట్లాడటం జరిగింది. ఇక్కడ మనము ఒక గమనించాల్సిన అంశం ఏంటంటే మన్యం జిల్లాకి ఆయనకు ఉన్నటువంటి శ్రద్ధ, అదేవిధంగా ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి ప్రేమ ఎలా ఉంటుంది అని అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆ ట్రైబల్స్ ఉన్నటువంటి విలేజెస్ మూడు వేల ఏడు వందల అరవై గిరిజన ప్రాంతాలు ఉండేటువంటి గ్రామాలు రాష్ట్ర వ్యాప్తంగా.
yeah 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 oh yeah
అందులో పదకొండు వందల డెబ్బై ఏడు గ్రామాలకు అసలు రోడ్సే లేవు, రోడ్లే లేవు దాదాపు పదకొండు వందల డెబ్బై ఏడు గ్రామాలకి.
yeah
వాళ్ళు అక్కడి నుంచి ఎక్కడికన్నా వెళ్ళాలి అని అంటే వాళ్ళు ఎటువంటి విపత్కరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఎలా వెళ్ళాలనే దానికి కూడా వాళ్ళకి అక్కడ మార్గాలు లేవు.
డోలీ కట్టుకుని వెళ్ళడమే సార్.
డోలీలో లేకపోతే ఆ రోజు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు లేకపోతే వెళ్ళలేక అక్కడికక్కడే ఆపరేషన్లు చేస్తారు, అక్కడికక్కడే డెలివరీ చేస్తారు, అట్లాంటి పరిస్థితులు ఉండేవి.
యా అంతే.
మరి ఇప్పుడు ఆ పదకొండు వందల డెబ్బై ఏడు గ్రామాలకి రోడ్లు వెయ్యాలి అనేటువంటి ఒక లక్ష్యాన్ని తను టార్గెట్గా పెట్టుకున్నారు.
గ్రామాలకి.
ఇప్పుడు అక్కడ గత ప్రభుత్వంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు తొంభై రెండు కోట్లు ఖర్చు పెట్టారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ పది నెలల వ్యవధిలో ఈ పది నెలల వ్యవధిలో వెయ్యి కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి వెయ్యి కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి పనులని ఇప్పటికే కొన్ని కొన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి.
యా
మిగిలినటువంటి పనులకి ఈరోజు శ్రీకారం చుట్టారు టెండర్ పిలిచి.
అవును.
మరి ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి పేదల పట్ల గిరిజనుల పట్ల అంత ప్రేమ ఉంటే మరి కనీసం దగ్గరగా అన్నా మ్యాచ్ అవ్వాలి కదా.
యా
కొద్దిగన్నా మ్యాచ్ అవ్వాలి. ఇప్పుడు ఆయన ఆరు వందల కోట్లు పెట్టారు, వీళ్ళు వెయ్యి కోట్లు పెట్టారంటే పెద్ద వ్యత్యాసం లేదు.
అవును అవును
ఆయన పెట్టినటువంటి బడ్జెట్ తొంభై రెండు కోట్లు. ఇప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు నేతృత్వం ఈ ప్రభుత్వం పెట్టినటువంటిది వెయ్యి కోట్లు.
వెయ్యి కోట్ల పైన. యా
ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ గారికి వారి మీద ఉన్నటువంటి ప్రేమతో అక్కడ తీసుకువెళ్ళాలి, బడ్జెట్లు కేటాయించాలని చెప్పని చంద్రబాబు నాయుడు గారిని అడగటం, చంద్రబాబు నాయుడు గారు దానికి సంబంధించిన నిధులను కేటాయించడం తక్షణం జరిగిందని ఈరోజు వారు కూడా అభినందనలు తెలియజేశారు.
అవును
సరే, ఇదొక అంశం. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమ ఎలా ఉంటుంది, నిజంగా పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం లేదా చంద్రబాబు నాయుడు గారి ప్రేమ ఎలా ఉంటుంది అనే దానికి ఇదొక నిదర్శనం.
యా
ఇక మరొక అంశం ఏంటంటే, జనరల్గా మనం గిరిజనుల పట్ల ఏ ప్రభుత్వానికి కూడా మాటల్లో ఉంటుంది కానీ చేతల్లో తక్కువ. ఎందుకు తక్కువ అని అంటే, అక్కడ వెళ్ళి దృష్టి పెట్టి అక్కడ డెవలప్మెంట్ చేయాలి అనేటువంటి అంశాలు చాలా తక్కువగా ఉంటాయి.
అవును
గతంలో మనం అల్లూరి సీతారామరాజు జిల్లా ఇప్పుడు వెళ్ళింది.
అవునండి.
గతంలో అల్లూరి సీతారామరాజు ఏదైతే ఆ మన్యం పౌరులు ఆ ప్రజల హక్కుల కోసం ఎలా పోరాడారో, ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా ఆ అల్లూరి సీతారామరాజు లాగా ఆ మన్యం ప్రజల, గిరిజనుల వాళ్ళ సమస్యలు తీర్చటానికి ఆయన కూడా ఆ స్థాయిలో ఆ పోరాటం దిశగా అడుగులు వేస్తారు.
యా అవును
పోరాటం మీన్స్ అంటే ఏదో కత్తులు ఎత్తుకోనో కటారులు ఎత్తుకోనో వెళ్ళటం కాదు, ఫండ్స్ తీసుకొచ్చి వాళ్ళని డెవలప్మెంట్ చేయటం.
అదే ఎస్
ఆ డెవలప్మెంట్ చేయటం ఆ రోజేమో దోపిడీకి గురి కాకుండా ఆపారు, ఈరోజేమన్నా వాళ్ళు అభివృద్ధి చేయటం కోసం అడుగులు వేస్తున్నారు అని అనిపిస్తుంది.
అవునండి.
సరే, ఏదన్నా కానీ ఆ ప్రాంతాలు ఈ కూటమి ప్రభుత్వంలో బాగా అభివృద్ధి దిశగా అడుగులు వేయబోతున్నాయనే దానికి మనకి కనిపిస్తుంది.
యా
ఒకసారి వారు బైట్స్ ఉన్నాడు, బైట్స్ ప్లే చేయండి.
యా బైక్స్ ఉన్నాయి సార్.
మనకు నిధులు లేని సమయంలో గత ప్రభుత్వం ఏం చేస్తుందో తెలుసు, ఆ నిధులన్నీ అడ్డగోలుగా వాడేస్తే రోడ్లు వేయలేకపోయారు. అలాంటి పరిస్థితుల్లో నేను గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్లి పార్వతీపురం మన్యం ప్రాంతం వీటి గురించి మాట్లాడుతూ ఇక్కడ గిరిజన కుటుంబాలకు కానీ గిరిజన సోదరులకు కానీ కుటుంబాలకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, రోడ్లు కావాలి. అప్పుడు ఇంకా మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ కూడా రిలీజ్ అవ్వలేదు. వెంటనే నేను అడిగిన ఒక ఇరవై నాలుగు గంటల లోపు ఆయన ఒక నలభై తొమ్మిది కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి శాంక్షన్ చేసి అడవి తల్లి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడానికి చాలా బలం ఇచ్చింది. అంటే గత ప్రభుత్వానికి దీనికి ఒకటే తేడా ఏంటంటే ఐదు సంవత్సరాల కాలంలో కేవలం తొంభై రెండు కోట్లు మాత్రమే ఖర్చు పెట్టారు ఐదు సంవత్సరాల కాలంలో. అదే కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపే వెయ్యి ఐదు వేల కోట్లు పనులు మంజూరు చేశాం ఇప్పటికే.
మొత్తానికి వాళ్ళ సమస్యలను కూడా అంటే వాళ్ళ భాషలోనే వాళ్ళ చేత తెలుగులో రాయించుకొని వాళ్ళకి వివరించి వాళ్ళకి ఆన్సర్స్ కూడా చెప్పారంట.
సో ఇవాళ అదే అది మాట్లాడుతామంటే జనరల్గా వాళ్ళ భాష అంత తొందరగా ఇది కాదు, ఆయన కూడా ఆ భాషలో మాట్లాడేటువంటి ప్రయత్నాన్ని చేశారు.
అవును, ప్రయత్నం చేశారు. అవునండి,
ఈరోజు ఉదయం ఉన్నట్లున్నాడు గ్రౌండ్లో అసలు ఏం జరిగిందనేది కూడా తెలుసుకోవచ్చు.
ఉదయ్ ఉదయ్ వస్తున్నాడని.
ఉదయం వస్తున్నాడు.
సో మొత్తానికి అక్కడ ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడా ఆయనే వాటర్ కూడా ఆయనే ఇచ్చారని, ముఖ్యంగా వాళ్ళ సమస్యలను కూడా అడిగి ఏదైతే ప్రామిస్ చేశారో.
ఓకే రైట్. అంటే మనము ఎక్కడైతే మనము ప్రజలందరూ కూడా అంటే మనం ఇక్కడ ఉన్నటువంటి పట్టణాల్లోనో ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల్లోనో మండల హెడ్ క్వార్టర్స్లోనో గ్రామాల్లోనో చూస్తుంటాం. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు వేరు, అక్కడ ఉన్నటువంటి సమస్యలు వేరు.
యా,
వాళ్ళకి తాగటానికి మంచినీళ్ళు ఉండవు, తినటానికి తిండి ఉండదు, వెళ్ళటానికి రోడ్లు ఉండవు, ఆసుపత్రి ఉండదు.
పెయిన్. ఎస్,
వాళ్ళ కష్టాలు బాధలు అవి వర్ణాతీతం. వాళ్ళకి నిజంగా అక్కడ పాములు కరుస్తుంటాయి, లేకపోతే ఇంకోటి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉంటారు. నిజంగా సమస్య ఎక్కడుంది? అక్కడ ఉంది. మరి దాదాపు మూడు వేల ఆరు వందల గ్రామాలు ట్రైబల్స్ ఉన్నటువంటి ఆ విలేజెస్ని వాటి మీద దృష్టి పెట్టి ఆ సమస్యలు పరిష్కరించాలని ఆ దిశగా అడుగులు వేయటం అనేది కష్టం.
యా,
ఎక్కడుందో అతి కష్టం, మామూలు కష్టం, అతి కష్టం, అతి సమస్య.
ఎస్, యా, అవును,
అట్లాంటి ఎక్కడుండయో అక్కడ దృష్టి పెట్టి ఆ సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేయటం అనేది లీడర్ యొక్క క్వాలిటీ.
ఎస్,
లీడర్ ఆ దిశగా అడుగులు వేయటం, ఆ సమస్యలు పరిష్కరించటమే వాళ్ళకి ప్రధానమైనటువంటి కర్తవ్యం.
అవును,
మరి ఆ కర్తవ్యం దిశగా ఈ ప్రభుత్వం అడుగులు వేసి ఆ సమస్యలు పరిష్కరించడానికి ముందుకు వెళ్తుంది.
ఎస్
ఎందుకంటే పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు కాబట్టి డిప్యూటీ సీఎంగా ఆ పంచాయతీల్లో ఉన్నటువంటి ఎక్కడైతే ప్రధాన సమస్యలు ఉన్నాయో అక్కడి నుంచి ముందుకు రావటం అనేది లక్ష్యంగా.
ఎస్ టూ డేస్ ప్రోగ్రామ్ అండి. ఈరోజు రేపు కూడా ఆయన అక్కడే పర్యటిస్తున్నారండి.
ఓకే right.
ఉదయం ఉన్నారండి.
Uday,
Sir good evening sir.
good evening Uday. ఏంటి ఇవాళ మన్యం జిల్లాలో పర్యటన ఎలా జరిగింది? ఏంటి అక్కడ ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, ప్రత్యేక విశేషాలు ఏంటి?
సార్ ఈరోజు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో ఇదివరకే ఒక్కసారి పర్యటించున్నారు సార్. అసలు ఆయన వెళ్ళిన ప్రాంతాన్ని ఇందాకలే మీరు చెప్పినట్టు పూర్తిగా గతంలో నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలు సార్. ఈరోజు డమ్రిగూడ మండలం కూడా సార్ గతంలో ఏదైతే ఇద్దరు ఎమ్మెల్యే ఒకరిని ఎక్స్ ఎమ్మెల్యే కూడా కాల్చి చంపిన మావోయిస్టులకి అతి దగ్గర ప్రాంతం సార్. అంటే ఆలోచించుకోండి, అంత ఏజెన్సీ ప్రాంతం సార్ అది. అలాంటి ప్రాంతంలో కూడా ఆయన నేరుగా వెళ్ళి అక్కడ ఉన్న మహిళలతో మాట్లాడుతూ వాళ్ళు ఓన్ చేసుకున్నారు సార్. మహిళలు, గిరిజన మహిళలు అనేసరికి వాళ్ళు ఒక ఒక ఆచారానికి కట్టుబడి ఉంటారు సార్. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు నేరుగా ఒక స్కూల్ పిల్లలతో మాట్లాడడం, అక్కడున్న భావాలతో మాట్లాడడం, అదే పెద్దవాళ్ళతో మాట్లాడడం, మహిళలతో మాట్లాడడం, అక్కడ పడుతున్న సమస్యలు కూడా వాళ్ళు నేరుగా పవన్ కళ్యాణ్కి, అంటే ఒక సాధారణ పౌరుడు, ఒక సాధారణ గిరిజనుడు పవన్ కళ్యాణ్కి నేరుగా సమస్యలు చెప్పుకోవడం అనేది అది అసలు మామూలుగా ఎవరు ఊహించలేని పరిస్థితి సార్. ఎందుకంటే అక్కడికి ఎమ్మెల్యే కూడా వెళ్ళలేని పరిస్థితి సార్. అదే సార్ వాళ్ళు ఒక డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ వెళ్ళేసరికి సార్ వాళ్ళంతా కూడా ఒకటే చెప్పారు సార్, దేవుడు మా దగ్గరికి వచ్చాడు అనేది ప్రధానంగా వాళ్ళు మహిళలందరూ కూడా పవన్ కళ్యాణ్ ఆ విధంగా కొనియాడుతున్న పరిస్థితి సార్ అది.
Okay right okay
ఎందుకంటే గత ఐదేళ్ళు మీరు చెప్పినట్టు తొంభై రెండు కోట్లు మాత్రమే వైసీపీ గవర్నమెంట్ ఖర్చు పెట్టింది. ఇప్పుడు వచ్చిన తొమ్మిది నెలల్లోనే వెయ్యి ఐదు కోట్ల రూపాయల అభివృద్ధి దీనికి సంబంధించి పనులు జరగడం. ఇంకొక బెస్ట్ ఎగ్జాంపుల్ సార్, ఈ మధ్యనే గతంలో ఆ ఏజెన్సీ ప్రాంతాల్లో తాల్ రోడ్లు మినిమం మౌలిక సదుపాయాలు ఒక ఎత్తు అయితే సార్, మరొక ప్రధాన అంశం డెబ్బై ఐదు సంవత్సరాలు అయింది సార్ మన స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు కరెంటు లేని ప్రాంతాలు చాలా ఉన్నాయి సార్.
yeah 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 correct
అలాంటి పవన్ Kalyan అక్కడ పర్యటించిన తర్వాత సార్ అక్కడ ఈ తొమ్మిది కిలోమీటర్లు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ పోల్స్ వెళ్ళి అక్కడ కరెంట్ ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది సార్. అంటే పూర్తిగా గిరిజన గ్రామాల అభివృద్ధికి పవన్ కళ్యాణ్ కానివ్వండి లేదా కూటమి ప్రభుత్వం చంద్రబాబు గారు ఆదేశాలు అయితే మాత్రం స్పష్టంగా తెలుస్తుంది సార్.
right
పూర్తిగా గిరిజనులు అయితే మాత్రం ఇలాంటి ఒక నాయకుడు మా దగ్గరికి వచ్చి మా సమస్యలు తీరుస్తాడంటూ కూడా నిజంగా దేవుడు వచ్చాడు అంటూ కూడా మాట్లాడుతున్న పరిస్థితి అయితే ఉంది సార్.
right
భారీ ఎత్తున అయితే మాత్రం స్పందన అయితే కనిపించింది సార్ ఇక్కడ.
right Uday, right, thank you.